ఇండస్ట్రీ మద్రాస్ కంటే ఎక్కువ ఫెసిలిటీ ఉన్న స్టేట్ ఇండియాలో రామోజీ ఫిలిం సిటీ లాంటి ప్రపంచ స్థాయి సినిమాలు హాలీవుడ్ సినిమాలు వచ్చి ఇక్కడ షూటింగ్ చూస్తుంటే తరలిపోతున్నాయని అడుగుతుంటే ఇవన్నీ మీరు సోషల్ మీడియా అందుకనే చెప్తున్నాను అందుకనే ఎన్ని రాజకీయాల కోసం ప్రతిదీ రాజకీయం మాట అంత పెద్ద ఇన్సిడెంట్ జరిగి నాకే నాకు నా కుటుంబంలో ఒక సభ్యుడు పోయినంతగా బాధపడుతున్నా నేను ఎందుకంటే ఈ చూసిన తర్వాత కుటుంబం పరిస్థితి చూసి మీరు దయచేసి ఇండస్ట్రీ చిత్ర ఇండస్ట్రీ కాదు ఐటీ కాదు ఏ కానీ ఈ రోజు ఇంకా యూనివర్సిటీస్ కానీ హైదరాబాద్ వరల్డ్ లో మేము పోటీ పడుతున్నాం ఇలా చెప్పాలంటే అన్ని రంగాలలో కూడా ఫార్మాలో థర్టీ పర్సెంట్ అమెరికా ఎక్స్పోర్ట్ ఆ తెలంగాణ అలాంటిది డిజిటల్ లింక్ రోడ్ తీసుకొచ్చి వరల్డ్ మ్యాప్ లో ఉంచాలి అన్ని మైక్రోస్ అమెరికా తర్వాత వాళ్ళ సెకండ్ క్యాపిటల్ తన సెకండ్ హెడ్ ఆఫీస్ లో హైదరాబాద్ లో పెట్టుకుంటారు గతంలో నేను ఐటీ మినిస్టర్ గా పనిచేసిన అందుకనే ఏది ఎక్కడ పోదు దయచేసి మీడియా వాళ్ళు కూడా ఈ స్టాఫ్ ని ఇక్కడ పెట్టి మీరు కూడా అబ్బాయి బులెటిన్ ఇవ్వండి అబ్బాయి కోల్పోవాలని మీరు చేయండి దట్స్ ఆల్ అంతే తప్ప కల్లు అర్జున్ ఇండివిజువల్ పేరు తీసుకోకండి Eu olho da hora no